ప్రతి నెల ఖజానాకు వచ్చే ఆదాయం కన్నా 5-6 వేల కోట్లు అదనంగా ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యయ నియంత్రణపై దృష్టి పెట్టారు. ప్రతి నెల నిధుల విడుదల ప్రాధాన్యాలను నిర్ణయించడానికి, పనులు పూర్తయ్యేలా చూడటానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు అంశాన్ని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై ఇప్పటికే కొందరు మంత్రులు, అధికారులతో సీఎం చర్చించినట్లు సమాచారం. ఆర్థిక, నీటిపారుదల, పంచాయతీరాజ్, రోడ్లు, భవనాలు తదితర శాఖల మంత్రులతో ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు తెలిసింది. కొత్త పనుల మంజూరులో నియంత్రణ పాటిస్తూ నిర్మాణంలో ఉన్న, మంజూరు చేసిన పనులు పూర్తి చేయడానికి ప్రాధాన్యమివ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా ప్రతి నెల 2,000 కోట్ల వరకు పెట్టుబడి వ్యయం కింద ఖర్చు చేస్తూ ఇప్పటికే మొదలైన పనులను పూర్తి చేయాలనే ఆలోచనతో ఉన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంజూరు చేసిన పనులు పూర్తి కావడానికి సుమారు 2 లక్షల కోట్లు అవసరమని అంచనా. ఇందులో నీటిపారుదల శాఖకే 1,00,000 కోట్లు కావాలి. ఈ శాఖలో అసలు వడ్డీ కింద ఏడాదికి 12,000 కోట్లకు పైగా చెల్లించాల్సి వస్తోంది. పనులు, భూసేకరణ మొదలైన వాటికి ప్రతి నెల 1,000 కోట్లు ఇస్తామని చెప్పినా ఇందులో సగం కూడా ఇవ్వలేని పరిస్థితి. మరోవైపు కొత్త పనుల కోసం భారీగా డిమాండ్లు వస్తున్నాయి. రోడ్లు, భవనాలు, పంచాయతీరాజ్, పురపాలక శాఖలో చేపట్టిన పనులు ఉన్నాయి. నీటిపారుదల శాఖ మినహా మిగిలిన శాఖల పనులు 1,00,000 కోట్ల వరకు ఉన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. వీటితో పాటు ప్రభుత్వం తప్పనిసరిగా చెల్లించాల్సినవి ఉన్నాయి. 10 లక్షల లోపు బిల్లులు ఉన్న చిన్న కాంట్రాక్టర్లకు ప్రాధాన్యమిస్తామని సర్కారు పలు సందర్భాల్లో చెప్పింది. ఇందులో కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు చేసిన పనులే ఎక్కువగా ఉన్నాయని 450 కోట్లు చెల్లిస్తే సరిపోతుందని తెలిపింది. అయితే నిధుల సమస్యతో ఇప్పటి వరకు 150 కోట్లు మాత్రమే చెల్లించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఉద్యోగుల పదవి విరమణ వయసు 61 ఏళ్లకు పెంచడంతో ప్రయోజనాల అమలు వ్యయం ఒకేసారి అధికంగా వచ్చి పడిందని ఆర్థిక శాఖ వర్గాలు పేర్కొంటున్నాయి. ఆర్థిక ప్రతిబంధకాల దృష్ట్యా ఉపసంఘం సూచనలకు అనుగుణంగా ప్రాధాన్యతా క్రమంలో పట్టాలెక్కించాలని సర్కార్ భావిస్తోంది. వానాకాలం ప్రారంభం కావడంతో రైతు భరోసా కింద జూన్లో నిధులు విడుదల చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. జూన్ 2వ లేదా 3వ వారంలో మొత్తం ఒకే విడతగా రైతుల ఖాతాలో జమ చేయాలని నిర్ణయించినట్లు సంబంధిత వర్గాల సమాచారం.